అన్నవరం దేవస్థానం అంటే భక్తుల పాలిటి కొంగు బంగారం అని ఎన్నో ఏళ్లుగా మన నరనరాల్లో, మన భక్తిలో ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎవరు వివాహం చేసుకున్నా సమస్త ప్రజలు కూడా వివాహం చేసుకున్నారు అంటే రమా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు అంతే. అంటే మన జీవితంలో ఎంత గొప్పగా ముడిపడిపోయిందో స్వామివారి అనుగ్రహం, అది అంత గొప్ప పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ ఒక నమ్మకంగా, ఒక మొక్కుగా, ఒక వ్రతంగా ఇక్కడికి వచ్చి ఆచరించడం అనేది ఎంతో కాలంగా జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా ఎంత గొప్పగా డెవలప్ చేశారు. నేను చాలా కాలం తర్వాత చూస్తే ఇంత అభివృద్ధి చెందిందా అని ఆశ్చర్యపోయాను. అదేవిధంగా ఇంతమంది జనాన్ని ఇక్కడ ఉండేటువంటి స్టాఫ్ ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారంటే చేయటం చాలా కష్టం. అదేవిధంగా ఒక్కొక్కళ్ళు ముడుపులు అంటారు, మొక్కులు అంటారు, వ్రతాలు అంటారు, దర్శనాలు అంటారు, ఇన్ని రకాలుగా వస్తారు. పిల్లలతోటి, ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, ఇంతమందిని ఈ దేవస్థానం ఇంత సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తూ ఎక్కడా ఎవరికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా దర్శనాలు చేయించి పంపిస్తున్నారంటే వారందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేయాలి. ఆ స్వామి అనుగ్రహం పొందినందుకు ధన్యులం. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందడం జరిగింది. నేను మొట్టమొదటగా శ్రీనాథ కవి సార్వభౌముడు అనేటువంటి ఎన్టీ రామారావు గారి సినిమాతో తొలి సినిమా, తర్వాత మిస్టర్ పెళ్ళాం అనే సినిమా అయింది. అది నా ఫస్ట్ సినిమా. అక్కడి నుంచి శ్రావణి సుబ్రహ్మణ్యం, చిరునవ్వుతో, ఎలా చెప్పను, ఆంధ్రుడు, అతడు, కలేజా, అలా అనేక సినిమాలు చేసుకుంటూ ఈ మధ్య విడుదలైనటువంటి మత్తు వదలరాటు, అలాగే శ్రీను వైట్ల గారి విశ్వం సినిమాలు చేశాను. Ram Charan గారి సినిమా రిలీజ్ అవుతోంది, గేమ్ చేంజరు. ఇప్పటిదాకా 300-400 సినిమాల దాకా చేశాను. కన్నడలో కూడా ఒకటి చేశాను. అలాగే యాడ్ ఫిలిమ్స్ చేశాను ముంబైలో, 2 యాడ్ ఫిలిమ్స్ చేశాం. ఇప్పుడు ఒక 5 సినిమాలు ఏవో చిన్న సినిమాలు ఏవో జరుగుతున్నాయి. అది విషయం. నా పేరు సుదర్శన్. మీ అందరూ ఎన్నో సినిమాల్లో నన్ను చూశారు. ఇప్పటికి 300-400 సినిమాల పైనే చేశాను. అట్లాగే ఇవాళ గట్టిగా గట్టిగా మాట్లాడండి. కార్తీక మాస సందర్భంగా ఇలాగా స్వామివారి దర్శనానికి శివకేశవులు ఒకే క్షేత్రంలో.